Audio Jungle.
నీకు నమ్మిన వాళ్ళే ద్రోహం చేశారా? అయితే ఇది శిక్ష కాదు, శివుడిచ్చిన సంకేతం. నీ జీవితంలో నువ్వు నిజంగా ప్రేమించిన వాళ్ళే, నమ్మిన వాళ్ళే దూరమయ్యారా? నీ తప్పు లేకపోయినా నీ మనసు ముక్కలయిందా? అప్పుడు ఒక ప్రశ్న వస్తుంది, నాకు ఇది ఎందుకు జరిగింది? అలాంటి సమయంలోనే శివుడు మన జీవితంలో ప్రవేశిస్తాడు. కోపం కాదు, శిక్ష కాదు, బోధగా, మార్పుగా, శక్తిగా. శివుడు చెబుతున్న మొదటి కారణం ఇదే. నువ్వు వాళ్లకు ఎక్కువగా అంటు పెట్టుకొని ఉన్నావు. మనిషి మీద ఆశ పెట్టుకుంటే అది బంధం అవుతుంది. ఆ బంధాన్ని తెంచడానికి శివుడు ద్రోహిని ఉపయోగిస్తాడు. రెండవ కారణం, నీ లోపల ఉన్న శక్తి నువ్వే గుర్తించాలి. ఎప్పుడు ఎవరు తోడు ఉంటే మన బలం మనకు తెలియదు. ద్రోహం మనల్ని ఒంటరిగా చేస్తుంది. అప్పుడు మనలో శివుడు మేలుకుంటాడు. మూడవ కారణం చాలా ముఖ్యమైనది. నీ జీవితానికి అవసరం లేని వాళ్ళు బయటికి వెళ్ళాలి. వాళ్ళు ఉంటే నువ్వు ఆగిపోతావు, వాళ్ళు వెళ్ళిపోతే నువ్వు ఎదుగుతావు. అందుకే శివుడు తలుపు మూసివేస్తాడు. శివుడు ఎప్పుడు చెప్పేది ఒకటే, నువ్వు నన్ను నమ్మితే మనుషుల మీద ఆధారం తగ్గుతుంది. మనుషులు దూరం అవుతే దైవం దగ్గరవుతాడు. ద్రోహం తర్వాత నువ్వు మారిపోతావు. భయపడేవాడిగా కాదు, నమ్మకం ఉన్నవాడిగా. ఇదే శివుడి కృప. కాబట్టి గుర్తుంచుకో, నీపై ద్రోహం జరిగిందంటే నువ్వు తప్పు చేసినట్టు కాదు, శివుడు నిన్ను ఎత్తుకొని తీసుకెళ్లాలని నిర్ణయించుకున్నాడు. ఓం నమః శివాయ. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మా వీడియోస్ మీకు ఇన్ఫర్మేషన్గా ఉందంటే కింద ఒక హైప్ బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. Thank you, thank you so much, friends and subscribers.